జై సోమనాథ. సోమనాథ శతకంలోని మూడవ శతక పద్యం. రచన, వివరణ సోమనాథ మహర్షుల వారు. యోగి యోగ శక్తి సందేహముల తీర్పు, యోగి యోగ శక్తి సందేహముల తీర్పు, యోగి నరనారాయణులే దీని కూర్పు, యోగి నరనారాయణులే దీని కూర్పు, యోగి భోగు సృష్టి నుద్ధరింపగూర్చి, యోగి భోగు సృష్టి నుద్ధరింపగూర్చి, యుగమునందవతరణమే సోమనాథ, యుగమునందవతరణమే సోమనాథ. తాత్పర్యం: ఓ సోమ, ఈ జరుపుచున్న యోగి అనగా శ్రీ సోమనాథులు యోగశక్తుల కూర్పు మరియు తీర్పు చేయునది యోగియగు నరుడు యోగశక్తియగు నారాయణులే. కావున భోగిగా ఆనందించువాడు నారాయణుడై ఉన్నాడు. నీవు కేవలం ఈ యుగంలో కారణం కొరకు జన్మించావు. వీటన్నిటికీ నీవు ఏనాడు కర్తవు కానేరవు. నీ సంకల్పం సాగించగలవు అంటూ సోమనాథ యోగికి ఆదిశక్తి అంశయగు యోగశక్తి యోగ రహస్యమును ఈ విధంగా బోధిస్తున్నది. జై సోమనాథ.